ఫజర్, మగ్రి, ఇషా ఈ మూడు నమాజులు బిగ్గరగా చదువుతాము. ఖురాన్ని మరి జోహర్ మరియు అసర్ నమాజ్ ఎందుకు నిశ్శబ్దంగా చదవబడతాయి?
సోదరీమణి ఏదైతే క్వశ్చన్ అడుగుతున్నారో, మనము నమాజ్ చదివేటప్పుడు రోజు ఫైవ్ టైమ్స్ ఏదైతే ముస్లింలు ప్రేయర్ చేస్తారో, నమాజ్ చదువుతారో, అందులో జొహర్ మరియు అసర్ నమాజ్ అనేది మౌనంగా చదువుకుంటారు. తర్వాత మగ్రీబ్ ఇషా నమాజులు ఏవైతే ఉన్నాయో అవి బిగ్గరగా ఖిరాతో చదువుతారు. ఎందుకని సోదరిమణి ఏదైతే క్వశ్చన్ అడుగుతున్నారో, ముఖ్యంగా మనము ఫజర్, మగ్రీబ్ మరియు ఇషా నమాజుల్ని శబ్ద పఠనంతో బిగ్గరగా చదువుతాము. అదేవిధంగా జొహర్ మరియు అసర్ నమాజ్ ఏదైతే ఉందో ఈ అసర్ మరియు జొహర్ నమాజుల్ని మౌనంగా మనము ఆ ఆయతుల్ని మనసులోనే చదువుకుంటాము. ఎందుకు ఇలా అని మాకు మీరు చూడండి, యూట్యూబ్లో కూడా చాలామంది ఈ మధ్య కామెంట్స్ పెడుతున్నారు. ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటంటే చూడండి, మనకు ఏదైతే ఐదు పూటల నమాజ్ ఉందో విశ్వాసులందరిపై కూడా ప్రతిరోజు ఐదు పూటల నమాజ్ ఆచరించడం తప్పనిసరి. అయితే ఇక్కడ జొహర్ మరియు అసర్ మౌనంగా చదివి ఫజర్, మగ్రిబ్, ఇషా బిగ్గరగా ఎందుకు చదువుతారు అంటే, ఇక్కడ మనకు జొహర్ మరియు అసర్ నమాజుల్ని సిర్రీ నమాజ్ అని చెప్తాము. తర్వాత జహరీ నమాజ్ ఏదైతే ఉందో అది ఫజర్, మగ్రిబ్, ఇషా నమాజుల్ని జహరీ నమాజ్ అంటారు. అంటే సిర్రీ మరియు జహరీకి ఉన్న తేడా ఏంటంటే, సిర్రీ నమాజు అంటే అది జొహర్ మరియు అసర్ మనం మౌనంగా చదువుకుంటాము. జహరీ నమాజ్ ఏదైతే ఉందో ఫజర్, మగ్రిబ్ మరియు ఇషా నమాజులు శబ్ద పఠనముతో వినపడేలా మనం చదువుతాము. ఎందుకు ఉంది అన్నది సోదరిమణి ప్రశ్న అడిగారు. చూడండి, ఎందుకు అంటే ఒకే ఒక విషయం, ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు సల్లు కమార్ ఆయతు ముని ఉసల్లి అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు అలా చదివారు, మనం చదువుతాము. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఫజర్లో శబ్ద పఠనంతో చదివేవారు. అదేవిధంగా మగ్రిబ్ మరియు ఇషాలో శబ్ద పఠనంతో వాక్యాలు, ఖురాన్ ఆయతులు ప్రజలకు వినిపించేలా చదివేవారు. జుమాలో కూడా ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు ఖిరాత్తో చదివేవారు. అలా కాకుండా జొహర్ మరియు అసర్ నమాజులు వీటిని సిర్రి నమాజులు అంటారు, మౌనంగా చదివేవారు. ఇందులో ఉన్న లాభాలు ఏంటంటే చూడండి, మనము ఖురాన్లో సూరాలు నేర్చుకున్నాం, మస్జిద్లోకి వచ్చేసి నమాజ్ చదువుతున్నాం, ఇమామ్ గారు సూరే ఫాతిహా చదివిస్తున్నారు, మనం వింటున్నాం. ఫజర్లో, మగ్రీబ్లో వింటున్నాం, ఇషాలో వింటున్నాం. మనకి ఏదైనా తప్పు ఉందనుకోండి, అంటే ఆయతులు కంఠస్థం చేసేటప్పుడు ఏదైతే కొన్ని పొరపాట్లు ఉంటాయో ఆ కరెక్షన్ చేసుకునే అవకాశం ఉంటుంది. అలాగే ఫజర్లో చాలా వరకు పెద్ద పెద్ద సూరాలు చదువుతారు, మనకు కూడా ఆ సూరాలు బైహార్డ్ అయి ఉన్నాయనుకోండి, మనకు కరెక్షన్ అవుతుంది. అలాగే మగ్రీబ్లో చిన్న సూరాలు చదువుతారు, అమ్మ పారాలు ఉన్నటువంటి సూరాలు, మనకు ఏదైనా ఖురాన్లోని కొన్ని ఆయతులు ఆ సూరాలు తప్పులు ఉన్నట్లయితే కరెక్షన్ చేసుకోవడానికి ఒక అద్భుతమైనటువంటి అవకాశం ఉంటుంది. కాబట్టి సిర్రీ నమాజ్ అంటే జొహర్ మరియు అసర్, జహరీ నమాజ్ అంటే ఫజర్, మగ్రిబ్, ఇషా. ఎందుకు అలా చదువుతారు అంటే ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మనకు నేర్పించారు, సహాబాలు నేర్చుకున్నారు, అదే పద్ధతి మనకు బోధించడం జరిగింది. కాబట్టి మనము అలా చేస్తున్నాం. దానివల్ల శబ్ద పఠనంతో చదివే నమాజ్ల వల్ల ఖురాన్ని విన్నటువంటి వారికి అల్హమ్దులిల్లా వారికి ఏదైనా తప్పులుంటే కరెక్షన్ చేసుకునే అవకాశాలు కూడా ఉంటాయి. మీరు ఇంకో విధంగా కూడా ఆలోచించవచ్చు. ఫజర్లో అందరికీ సమయం ఉంటుంది, ఎందుకంటే పొద్దున్నే ఐదు ఐదున్నరకు చదివేటటువంటి ఆరు గంటల లోపు చదివేటటువంటి నమాజ్ ఏదైతే ఉంటుందో అందరికీ టైం ఉంటుంది, సమయం ఉంటుంది. ఆ టైంలో ఎవరు కూడా ఆఫీసులోకి వెళ్ళరు కాబట్టి సుదీర్ఘంగా ఖిరాత్తో చదివినా మాషల్లా సమయం అనేది మనకు ఉంటుంది. అలాగే జొహర్లో ఆఫీస్లో ఉంటారు, అసర్లో కూడా ఆఫీస్లో ఉంటారు, పనుల్లో ఉంటారు. మళ్ళీ పని నుండి ఎప్పుడు తిరిగి వస్తారు? మగ్రిబ్లో తిరిగి వస్తారు. అంటే ఐదున్నర తర్వాత వస్తారు. మగ్రిబ్ నమాజ్లో చాలా ప్రశాంతంగా ఉంటారు. ఖిరాత్తో చదివే నమాజులు కాస్త ఆలస్యంగా సుదీర్ఘంగా ఉంటాయి. ఖిరాత్ లేకుండా చదివేటువంటి నమాజులు ఏవైతే ఉంటాయో సంక్షిప్తంగా ఉంటాయి. కాబట్టి ఇందులో ఈ హిక్మత్ కూడా ఉంది. ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం మనకైతే ఏదైతే నేర్పించారో అందులో శుభాలు మరియు బరకతే మనకు ఉంటుంది. దాన్ని మనం యాక్సెప్ట్ చేయాలి. సోదరిమని అడిగిన ప్రశ్నకు జవాబు దొరికిందని నేను ఆశిస్తున్నాను.
దైవ ప్రవక్త ముహమ్మద్ సల్లల్లాహు అలైహి వసల్లం వారు తెలియజేశారు, కడుపుకు సంబంధించినటువంటి అన్ని రకాల వ్యాధులకు అద్భుతమైనటువంటి ఔషధం తల్బీనా. ఇది దైవ ప్రవక్త వారి సున్నత్. మంచి ఆహారం, ఇమ్యూనిటీ బూస్టర్, ఇందులో షిఫా ఉంది. ఇది మంచి ఔషధంగా కూడా పనిచేస్తుంది. కాబట్టి పిల్లలు అయినా పెద్దలు అయినా ఎవరైనా దీనిని ఉపయోగించవచ్చు. అలాగే ఖురాన్లో దైవం తెలియచేశాడు, తేనెలో మీకు స్వస్థత ఉంది అని. కాబట్టి ఇక్కడ కనిపిస్తున్నటువంటి ఈ నెంబర్స్కి కాల్ చేసి మీరు ఇప్పుడే ఈ ప్రోడక్ట్ని ఆర్డర్ చేసుకోవచ్చు. కొరియర్ ఫెసిలిటీ కూడా ఉంది.
Br Siraj అని యూట్యూబ్ ఛానల్ని మీరు సబ్స్క్రైబ్ చేసినట్లయితే ఇన్షాల్లా దైవచిత్తం అయితే మీకు వీడియోస్ వస్తుంటాయి. అదేవిధంగా Br Siraj అనేటటువంటి ఫేస్బుక్ని కూడా లైక్ చేయడం వల్ల మీకు వీడియోస్ వస్తుంటాయి.